తెలంగాణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరల పథకంలో భారీగా గోల్మాల్ జరిగిందని ఆరోపణలు చేసిన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు ఈ స్కీమ్పై విచారణకు ఆదేశించబోతున్నారా? ఇప్పటికే అధికారులు ఈ స్కీమ్పై ఆరా తీయడం ప్రారంభించారా అంటే అవుననే సమాధానం వస్తోంది. బతుకమ్మ చీరల స్కీమ్లో భారీగా అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సమయంలోనూ సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ విమర్శలు చేశారు. బతుకమ్మ చీరల స్కామ్పై విచారణకు సిద్ధమా అంటూ కేటీఆర్ను అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించారు. ఈ క్రమంలోనే బతుకమ్మ చీరల స్కామ్పై అధికారులు ఆరా తీస్తున్నారని సమాచారం. 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని ప్రాథమికంగా గుర్తించినట్లుగా తెలుస్తోంది. తెలంగాణలోని చేనేత కార్మికులను ప్రోత్సహించాలని బతుకమ్మ చీరల పంపిణీ చేపడుతున్నామని గత ప్రభుత్వ పెద్దలు గొప్పగా చెప్పుకున్నారు. కానీ సూరత్, భీంవడి వంటి ప్రాంతాల నుంచి తక్కువ ధరకు చీరలను కొనుగోలు చేసి ఎక్కువ ధరకు కొనుగోలు చేసినట్లుగా గులాబీ నేతల బినామీలు సొమ్ము చేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఒక్కో చీరకు 25 నుంచి 30 రూపాయలు ఖర్చు కాగా 250 నుంచి 300 ఖర్చు అయినట్లుగా చూపించి భారీగా వెనకేసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. 2017 నుంచి ప్రారంభమైన ఈ బతుకమ్మ చీరల పంపిణీని అడ్డుపెట్టుకుని బీఆర్ఎస్ నేతల బినామీలు భారీగా క్యాష్ చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ స్కీమ్ కోసం ఏడేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం 270 కోట్లు ఖర్చు చేసింది. ఇందులో 1000 కోట్ల వరకు బీఆర్ఎస్ నేతలే సొమ్ము చేసుకున్నారని తెలుస్తోంది. దీంతో ఈ కుంభకోణంపై విచారణ జరపాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఇప్పటికే అధికారులు రంగంలోకి దిగారని, ప్రాథమిక నివేదిక పరిశీలన అనంతరం సర్కార్ విచారణకు ఆదేశించే అవకాశం ఉంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ స్కీమ్కు బ్రేకులు వేయాలని నిర్ణయించినట్లు తెలుస్తున్నది. నేత కార్మికులకు ఆర్థికంగా ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త పథకాలు ప్రవేశపెట్టాలని భావిస్తున్నది. నూలు, రంగుల కొనుగోళ్లలో సబ్సిడీ ఇచ్చేందుకు యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొందరు కార్మికులతో ఇప్పటికే సంప్రదింపులు జరిపారు. మరోసారి ప్రత్యేకంగా సమావేశమై ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం కావాలో సలహాలు, సూచనలు తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. ఇతర రాష్ట్రాల్లో చేనేత కార్మికుల కోసం అక్కడి ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలను ఇక్కడ కూడా అమలు చేసే అవకాశం ఉందా అనే కోణంలోనూ ప్రభుత్వం ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.